హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము ఆల్రెడీ నిన్న సోమనాథ్ అని చెప్పి ట్రిప్కి బయలుదేరాం కదా. యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, మీకు గుజరాత్లో ఉంటున్నారు కదా, మీకు సోమనాథ్ dwaraka దగ్గర అని చెప్పి అడుగుతున్నారు. మాకు దగ్గరేం కాదు, సోమనాథ్కి మాకు 10 అవర్స్ జర్నీ పడుతుంది. ఇక్కడ నుంచి dwaraka వెళ్ళడానికి కూడా జర్నీ ఎక్కువే పడుతుంది. సో ప్రజెంట్ ఏంటంటే మేము సోమనాథ్ వెళ్ళే దారిలో గిర్ ప్రైడ్ resort అని చెప్పేసి ఒక resort ఉంది చూడండి బోర్డు, అక్కడికి వచ్చాము. ఈ చుట్టూ అంతా ఫారెస్ట్. ఈ డాగ్ చూసారా ఎంత ఉందో? ఈ డాగ్ చూసారా ఎంత ఉందో? ఇది వీళ్ళదే, ఈ resort వాళ్ళదే డాగ్ ఇది. చుట్టూ ఫారెస్ట్. నైట్ టైం రావడానికి కొంచెం భయం వేస్తుంది. సో ఇప్పుడు మనం లోపల నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఈసారి ఎప్పుడైనా మీరు సోమనాథ్ రావాలి అనుకుంటే కనుక ఇక్కడ కాస్ట్ కూడా నేను చెప్తూ ఉంటాను మీకు. ఆ కాస్ట్, లోపల ఏమేమి ఎమ్యూనిటీస్ ఉన్నాయి అన్నీ చెప్తూ ఉంటాను. నిజంగా సూపర్ అయితే సూపర్ ఉంది. ఇది ఎంట్రన్స్. ఈ లోపల పర్ హెడ్ 1500 అనమాట కాస్ట్. 1500కి ఏంటంటే వాళ్ళు మార్నింగ్ టిఫిన్, లంచ్, డిన్నరు అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. Per head 1500 rupees. 7 years above ఉన్న వాళ్ళకి ఉంటుందన్నమాట. రూమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఆల్రెడీ మేమంతా రెడీ అయిపోయి బయటకు వచ్చి నేను మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ఫుల్ వీడియో చూపిస్తాను మీకు. ఇదంతా ఎంట్రన్స్. ఇది సోమనాథ్కి, ఇక్కడ నుంచి సోమనాథ్కి 50 కిలోమీటర్స్ ఉంది. 50 కిలోమీటర్స్లో సరే ఈరోజు రెస్ట్ తీసుకుందాం కదా అని చెప్పేసి ఇక్కడ ఈ resort బుక్ చేసుకున్నాము. ఆన్లైన్లో మనకు దొరుకుతుంది అనమాట బుకింగ్ అవిను. 1500 రీజనబుల్ అనిపించింది. మేము 10 మెంబర్స్ వచ్చాము. దాంట్లో చిన్నపిల్లలు ఇద్దరు ఉండడం వల్ల 8 మెంబర్స్కి మాత్రమే కాస్ట్ పడింది. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ పిల్లల గేమ్స్ అనమాట కనిపిస్తున్నాయా? ఇవన్నీ పిల్లల గేమ్స్. ఇవన్నీ ఫ్రీయే, వీటికి మనం మనీ ఏం పే చేయవలసిన అవసరం లేదు. రోప్ వే అని, నెక్స్ట్ దీన్ని ఏమంటారు, థ్రెడ్ ఏదో అంటారు. ఓకే, ఓన్లీ వన్ రైడే అంటే అక్కడ రాసుంది. సో పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ మొత్తం అన్ని మామిడి తోట లోపలంతాను. చూడండి, మా పిల్లలు ఆల్రెడీ లోపలికి వచ్చేసి ఆడుతున్నారు, అక్కడ కనిపిస్తున్నారా? సో ఇక్కడ లోపల ఆడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వెహికల్స్ ఏమన్నా వస్తే ఇక్కడ పార్క్ చేసుకోవడానికి కూడా ఉంది చూడండి. వెహికల్స్ ఏమన్నా ఇక్కడ రాసింది చూడండి board, adventures rides only for kids under 10 years.
సో మా పిల్లలు అవేం పట్టించుకోవట్లేదు, అక్కడ రాసున్న రూల్స్ వాళ్ళు ఆడుకుంటున్నారు, పిల్లలు ఇష్టం అని చెప్పేసి. ఇగో ఇది మేము వచ్చిన వ్యాను. యాక్చువల్గా మీకు విషయం చెప్పాలి, మేము వచ్చేటప్పుడు మా వ్యాన్ బ్రేక్ డౌన్ అయింది 3 అవర్స్ జర్నీ చేసిన తర్వాత. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ 3 అవర్స్ మేము స్టార్ట్ అయిన పాయింట్ నుంచి మళ్ళీ వెహికల్ పంపించారు. సో వెహికల్ అయితే చేంజ్ అయ్యింది. నిన్న వీడియోలో చూపించిన వెహికల్ వేరు, ఈ వెహికల్ వేరు అనమాట. రండి చూద్దాం. ఇదే మేము వచ్చిన వెహికల్. ఇది దాని మీద కొంచెం పెద్ద వెహికల్ అనమాట. మేము యాక్చువల్గా 12 సీటర్ అనుకున్నాము, కానీ ఇది 18 seater vehicle. AC, full AC, చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి, ఇది పెద్ద ఒక ట్రీ ఉంది. ట్రీ మీద ట్రీ హౌస్ ఉంది. వీటికి సెపరేట్ సెపరేట్ కాస్ట్లు ఉంటాయి అనుకుంటా. ఫుడ్ కూడా చాలా చాలా బాగుంది. ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తా, సరే ఈవినింగ్ అయిన తర్వాత వీడియో తీద్దాం కదా అని ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను. ఇది ట్రీ హౌస్ అన్నమాట. దీని కాస్ట్ వేరేగా ఉంటుంది. ఎవరైనా సోమనాథ్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక 2-3 మెంబర్స్ వరకు మేము ఉన్నాం, వచ్చి ఇక్కడ స్పెండ్ చేస్తే మీరు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇదైతే ట్రీ హౌస్ ఎంట్రన్స్. ఇది ట్రీ హౌస్కి ఇగో స్టెప్స్ ఇటు పక్కకు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ వర్కర్స్ వాళ్ళు వీళ్ళు అందరూ ఉండడానికి ఇవన్నీ షెడ్స్ అనమాట. మెయింటెనెన్స్ అయితే చాలా చాలా బాగుంది. ఇగో చూడండి, ఇక్కడ సైకిల్ డ్రైవింగ్ ఇస్తారు. మొత్తం అంతా రౌండ్ వేయచ్చు. మా బాబు ఆల్రెడీ సైకిల్ తీసుకున్నాడు. 1 అవర్కి 50 రూపీస్ అంట. సో సైకిల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి చూడండి లైన్ గా. సైకిల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి లైన్ గా. బైసికల్ టూర్స్ అవైలబుల్ అని బోర్డు ఉంది ఇక్కడ.
సైకిల్ కావాలి.
అదిగో
సైకిల్ వేసేసుకున్నాడు.
50 రూపీస్ పర్ అవర్ అని చెప్పేసి బోర్డు ఉంది చూడండి. 500 రూపీస్ డిపాజిట్ చేయాలంట. 6 నుంచి 12 వరకు, మళ్ళీ 4 నుంచి 8 వరకు మాత్రమే అవైలబుల్. ఆఫ్టర్నూన్ అవైలబుల్ ఉండదు సైకిల్ అనేది. సో ఇది బుకింగ్ ఆఫీస్. ఈ ఆఫీస్కి వచ్చి మనం వీళ్ళే కీస్ అవి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది ఆఫీసు. సో ఇక్కడ 2 కుక్కలు ఉన్నాయి. ఇందాక ఆల్రెడీ బ్లాక్ కుక్క చూపించాను, వైట్ కుక్క లోపల ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఈ ప్లేస్. నులక మంచాలు చిన్నప్పుడు మనం బాగా చూసాం కదా వీటిని. నులక మంచాలు ఎంత బాగున్నాయో కదా. ఈ మధ్య అన్ని రెస్టారెంట్లోనూ నెక్స్ట్ ఇలా రిసార్ట్స్లోనూ నులక మంచాలు బాగా వేస్తున్నారు. నెక్స్ట్ ఉయ్యాల.
ఇది resort రెస్టారెంట్ అన్నమాట. లోపలికి రండి. ఇక్కడ టైమింగ్స్ ఉన్నాయి చూసారా. మార్నింగ్ టీ 7 o'clock నుంచి, next breakfast 8 to 10, lunch 1 to 3, evening tea 5 to 7 and dinner 8 to 9:30. So ఈ టైమింగ్స్లో వస్తేనే వీళ్ళు పెడతారు, లేదంటే కనుక ఛార్జెస్ ఎక్స్ట్రా అంట. చైర్స్ అవి కూడా చూసారా ఎంత బాగున్నాయో. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఆ వీడియో కూడా దీనికి యాడ్ చేస్తాను నేను. లోపల కిచెన్ ఉంది, మనకు అన్నీ అక్కడ పెట్టేస్తారు, మనమే సర్వ్ చేసుకోవాలి, సెల్ఫ్ సర్వీస్ అన్నమాట. ఓకేనా. ఇది ఈ రెస్టారెంట్ యొక్క కిచెన్ అండ్ ప్లస్ రెస్టారెంట్, ఈ resort యొక్క రెస్టారెంట్. నెక్స్ట్ ఇటు రండి. ఆ లయన్స్ బొమ్మలు బాగున్నాయి కదా పైన. నెక్స్ట్ ఇదంతా గ్రేప్స్ క్రీపర్స్, కానీ కాయలు అయితే లేవు. ఇదంతా గ్రేప్స్ తీగలు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ బర్డ్స్ చూడండి, ఎన్ని రకాల బర్డ్స్ ఉన్నాయో లోపల. ఈ బర్డ్స్ అన్ని చూసారా ఎన్ని రకాల బర్డ్స్ ఉన్నాయో. నెక్స్ట్ ఇంకోటి మర్చిపోయాను, ఆ రెస్టారెంట్ వెనకాల డక్స్ ఉన్నాయి. లోపలికి వచ్చేద్దాం. ఈ రెస్టారెంట్ కి పక్కన డక్స్ ఉన్నాయి చూడండి, వాటర్ లో 2-3 కలర్స్ ఉన్నాయి, వైట్, బ్రౌన్, కొంచెం లైట్ బ్లాక్. ఇవి ఇక్కడ ఉన్నాయి, మిగతా వైట్. సో ఇవన్నీ డక్స్. ఇక్కడ శారీస్ అవి కూడా పెట్టి, శారీస్ డ్రెస్సెస్ అవి కూడా పెట్టి వీళ్ళు సేల్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇది క్లోజ్ ఉంది. నెక్స్ట్ ఈ ద్రాక్ష తీగ కింద కూర్చోవడానికి కూడా ఇక్కడ సిట్టింగ్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ కూడా వాటిని ఏమంటారు, ఈ మంచాలని నులక మంచాలు టైప్ ఉన్నాయి చూసారా, చెక్కలు అవి ఉయ్యాల. మా పిల్లలకి మాకు అయితే బాగా అనిపించింది. 1500 కాస్ట్ అనేది చాలా రీజనబుల్గా అనిపించింది. సో దాంట్లోనే టిఫిన్, లంచ్, డిన్నరు అన్ని దాంట్లోనే. నెక్స్ట్ ఏంటంటే లైవ్ మ్యూజిక్. ఆ లైవ్ మ్యూజిక్ కూడా మీకు యాడ్ చేస్తాను నేను. లైవ్ మ్యూజిక్ అయితే కూడా ఉంది, ప్రస్తుతానికి లేదు. స్విమ్మింగ్ పూల్ దగ్గర కూడా మ్యూజిక్ అనేది వస్తుందంట 5 o'clock దాటిన తర్వాత. స్విమ్మింగ్ పూల్లో కూడా బాగా ఎంజాయ్ చేసి వచ్చాం మధ్యాహ్నం మేము వెళ్ళి. ఈ లైట్స్ అన్నీ మనకు నైట్ వెలుగుతాయి. ఇక్కడ చూసారా పేడతో అలుకుతారు కదా, ఇది వరకు మనకి పూర్వకాలం టాటా కిళ్ళల్లోనూ అది పేడతో అలికేవారు కదా ఆ పొయ్యిలు అవిను. చాలా రోజులు అయింది ఇలాంటివి చూసి, బాగున్నాయి కదా.
నెక్స్ట్ ఇవన్నీ మనకి ఫొటోస్ తీసుకోవడం కోసం వీళ్ళు ఇలా డెకరేట్ చేసి పెట్టారు. సో ఈ ప్లేసెస్ లో కూర్చుని మంచిగా ఫొటోస్ దిగచ్చు. ఈ లైట్స్ లాంతర్లు, లాంతర్ మోడల్, లాంతర్లోనే లైట్ ఉంది. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవన్నీ కుందేలు పిల్లలు. కానీ నాకు వీటిని చూస్తే కుందేల్లా అనిపించట్లేదు, ఏవో పెద్ద ఎలకల్లా కనిపిస్తున్నాయి. కానీ ఇవి కుందేలు పిల్లలు చాలా ఉన్నాయి. వీటికి క్యారెట్లు, టమాటాలు ఇవన్నీ పెడుతున్నారు. ఏదో పెడుతున్నాం అనుకుని చూడండి ఎంత దగ్గరకు వచ్చేస్తాయో. ఇలా చేత్తో ఇలా అంటే ఏదో పెడుతున్నాం అనుకుని దగ్గరకు వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ రెండు బొమ్మలు ఉన్నాయి చూడండి, ఒక ఆడ మనిషి బొమ్మ, మగ మనిషి బొమ్మ. మధ్యలో కూర్చుని కూడా ఫొటోస్ అవి తీసుకోవచ్చు. లైవ్ మ్యూజిక్ అనేది ఇక్కడే ప్లే. ఇక్కడ మార్నింగ్ ఇలా కూర్చుని మేము ఫొటోస్ దిగాము ఈ రెండు బొమ్మల మధ్యన. కానీ వర్షానికి ఇలా తడుస్తూ ఎండుతూ ఉంటాయి అనుకుంటా, స్మెల్ వస్తున్నాయి బాగా. ఆ ర్యాబిట్స్ ఇక్కడ ఉన్నాయి, అవి ర్యాట్స్, ఇవి ర్యాబిట్స్. ఇంకో వైట్ ర్యాబిట్స్ చూడండి, వాటికి మళ్ళీ హౌసెస్ లోపల సెపరేట్ గా బాగున్నాయి కదా. 4 ర్యాబిట్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం మామిడి తోట. చాలా చాలా మామిడి పళ్ళు అయితే కింద రాలిపోయాయి, మేము అవి తిన్నాం, చాలా స్వీట్ గా ఉన్నాయి. ఇంకా అలా చివరి వరకు మొత్తం తోటలు అయితే ఉన్నాయి. అక్కడ గుర్రాలను అవి కట్టారు, గుర్రాలు కూడా ఉన్నాయి అన్నమాట. సో ఒక తోటలో ఒక resort అంటే చాలా బాగుంది, బాగా అనిపించింది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకా లోపల ఏమేమి ఉన్నాయో చూద్దాము. నెక్స్ట్ ఒక సైడ్ ఏమో లోటస్ పాండ్, వాటర్ లో లోటస్ అవి వేసి పెంచుతున్నారు, చాలా బాగున్నాయి కదా. ఇగో లోటస్ ఫ్లవర్ చూడండి, వద్దులే మనం విచ్చొద్దు, అదే పొద్దునకి విచ్చుకుంటుంది. సో ఇదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. లైట్స్ కూడా పెట్టారు, నైట్ అయితే లైట్స్ వెలుగుతాయి. ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో ఇక్కడ. నెక్స్ట్ ఇది ఈ లెఫ్ట్ సైడ్ లో ఉన్నది, ఇక్కడ లైవ్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు, ఆల్రెడీ మార్నింగ్ ప్లే చేశారు. ఇటు పక్కనే మాకు ఇచ్చిన రూమ్ అన్నమాట, పైన ఉంది, సెకండ్ ఫ్లోర్ లో మాకు ఇచ్చిన రూమ్ ఉంది. ఇక్కడ రూమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఆ రూమ్ కూడా కవర్ చేద్దాము. చిన్నపిల్లలు వస్తే ఆడుకోవడానికి గేమ్ చూడండి, ఇక్కడ ఇలా గేమ్ ఆడుతున్నారు మా వాళ్ళు వచ్చి. అమ్మో జీప్ ఇదంతా మొత్తం లోకల్ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు నడవడానికి ఇబ్బందిగా ఉంటే కనుక దీంట్లో కూర్చోబెట్టి వాళ్ళు మొత్తం చూపిస్తున్నారు. ఎక్కడ చాలా పెద్ద తోట, చివరి వరకు చెరుకు తోట ఉంది, మామిడి తోట ఉంది, జామ తోట ఉంది, అన్ని ఉన్నాయి దీంట్లో, చివరి వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, దీన్ని ఏమంటారు ఏమో నాకు తెలియదు, రథం టైప్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ క్యారమ్ బోర్డు కూడా ఒకటి సెట్ చేశారు ఆడుకోవడం కోసం అని. క్యారమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ resort లో ఏమేం బర్డ్స్ ఉన్నాయో ఆ బర్డ్స్ అన్ని ఇక్కడ బోర్డు కింద రాసి పెట్టారు చూడండి. ఎటు సైడ్ ఏమున్నాయి, బర్డ్స్ ఏమేమి ఉన్నాయని చెప్పి బర్డ్స్ అన్ని బోర్డు రాసి పెట్టారు. లైన్ గా మంచాలు అయితే వేశారు. ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో ఇక్కడ చాలా మంది వచ్చి పడుకుంటారంట. క్యాంప్ ఫైర్ జరుగుతుంది ఇక్కడ చూడండి. రౌండ్ ని డీజే ప్లే చేస్తారు. ఇక్కడ స్పీకర్స్ కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద స్పీకర్స్. నైట్ టైము క్యాంప్ ఫైర్ వేస్తారనమాట. అందుకని మంచాలు అవి రౌండ్ గా వేసుకుని కూర్చుంటారు అన్ని. నులక మంచాలు చూసారా, లైన్ గా ఉన్నాయి అక్కడ. ఈ డీజే ప్లే చేస్తారు. ఇక్కడ స్పీకర్స్ అవి పెట్టారు. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ లో లైట్స్ అన్ని వెలుగుతాయి అనమాట. Next single single rooms, huts, next tree హౌస్లు ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి ఇక్కడ మొత్తం. సో మనం తీసుకున్న రూమ్ లో ఏంటంటే 12 బెడ్స్ ఉన్నాయి. అది ఇప్పుడు మనం నెక్స్ట్ చూద్దాము. 12 బెడ్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలా అరేంజ్ చేస్తారు అనేది కూడా చూపిస్తా. నెక్స్ట్ ఎక్కడ కావాలంటే అక్కడ ఉయ్యాలు ఉన్నాయి చెట్ల కింద. టెంట్ హౌస్లు అంటారు కదా, ఇది టెంట్ హౌస్ మోడల్ అన్నమాట. మీకు టెంట్ కింద కనిపిస్తుంది చూడండి, ఇదంతా టెంట్ హౌస్ మోడల్. వీటి కాస్ట్ ఎంతో తెలీదు, అడగలేదు మేము. సో నెక్స్ట్ ఇటు వచ్చేసేయండి. ఈ చెట్లకి మామిడికాయలు చాలా రాలాయి, ఇప్పటి వరకు మేము తింటూ ఉన్నాం వాటిని ఏరుకుని. నెక్స్ట్ ఇది స్విమ్మింగ్ పూల్. స్విమ్మింగ్ పూల్లో కూడా ఇప్పటివరకు బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ కూడా లైన్గా మంచాలు వేశారు. నెక్స్ట్ స్విమ్మింగ్ పూల్లో స్నానం చేసి ఆ తడి బట్టలు అవి ఉంటాయి కదా, అందుకని వాష్రూమ్ సైడ్కి ఉంది, లెఫ్ట్ సైడ్లో వాష్రూమ్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసారా, music not allowed between 1 PM to 5 PM. ఆ టైంలో మ్యూజిక్ ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మ్యూజిక్ ఆన్ చేస్తారు ఎవరైనా ఎక్కువ మంది జనాలు ఉంటే. ప్రస్తుతం ఎవరు లేరు, అందుకని ఆన్ చేయలేదు. దా మా వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. అవునా, ఎంజాయ్ చేస్తున్నావా?
ఒక్కటే లేదు.
ఏంటి
పార్కులో సేఫ్టీ లేదు.
చూడు ఎంత బాగుందో, పార్క్లో వెళ్ళి ఆడుకోపో.
పార్క్లో అయితే
సరే. ఇవన్నీ లోపల కూడా లైన్గా చెరుకు మొక్కలు చూసారా. సో ఇది మొత్తం మా resort ఇక్కడ ఉన్నది. మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కనుక మీ ఫ్యామిలీతో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మన రూమ్లు ఎలా ఉన్నాయో చూసేద్దాం, పైకి వెళ్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఓకేనా? ఇప్పుడు మనం వెళ్ళి రూమ్స్ చూద్దాం, వచ్చేయండి. పార్క్ ఒకసారి చూసేద్దాం లోపల ఏమేమి ఉన్నాయో. మనం ఈ టైర్స్ ఎక్కడం వచ్చా నీకు?
వచ్చు.
టైర్స్ ఎక్కడం చూడండి, పిల్లలందరికీ కొంచెం ఎగ్జైట్గా ఉండేలాగా టైర్స్ అవి పెట్టారు. మా బాబు అవన్నీ ఎక్కుతున్నాడు, మా పాప వాళ్ళు అక్కడ ఆడుతున్నారు. సో ఉయ్యాల అవన్నీ ఉన్నాయి దీంట్లోనూ. బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు కూడా. ఇప్పుడు మనం రూమ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మా కిచెన్ రూమ్ అన్నమాట. పెద్ద రూము. అక్కడ 12 ఉన్నాయి బెడ్స్, అవి ఇప్పుడు చూపిస్తా. ఇక్కడ భలే ఉంది చూడండి, టైర్ తోటి ఉయ్యాలు వేసారు. భయం వేస్తుందా? తెగదు, స్ట్రాంగ్ గానే ఉంది, బాగుంది. ఇది కూడా టైర్, ఇది కింద టైర్లో ఉయ్యాలు సెట్ చేశారు. ఇది మా రూమ్కి వెళ్ళే ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ లైట్స్ చూసారా, ఇవన్నీ ఇప్పుడు వెలుగుతాయి కొంతసేపట్లో. పైకి వచ్చేయండి. పైకి వచ్చేసాము. ఇదే మన రూమ్ అన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇగో చూడండి, మేము మొత్తం 10 మెంబర్స్ వచ్చాం కదా, అందుకని మాకు 12 బెడ్స్ ఉన్న రూమ్ ఇచ్చారు. అక్కడ చూడండి, ఇక్కడ లైన్గా 4 బెడ్స్, ఇక్కడ 3 ప్లస్ ఇది ఒకటి 1 4, ఇక్కడ లైన్గా 4 బెడ్స్ ఇచ్చారు. నెక్స్ట్ 2 టేబుల్ ఫ్యాన్స్ ఇచ్చారు, 2 AC. So ఎక్కడికక్కడ లాక్స్ ఇచ్చారనమాట, డ్రెస్సెస్ అవి పెట్టుకోవడానికి కబోర్డ్స్ అవిను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది ఒక మిర్రరు, ఇవి 3 బాత్రూమ్స్ ఇచ్చారు. నెక్స్ట్ వాటరు, ఇదంతా పైన చూడండి, పైన అంతా మనకి థర్మోకోల్తో షీట్ తోటి వేసేసారు. చాలా చల్లగా ఉంది రూమ్ కూడా. సో 1500లో ఇది రీజనబుల్ అనిపించింది. ఎవరైనా మీరు ప్లాన్ చేయాలి అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్తో కానీ పిల్లలతో కానీ తప్పకుండా ఇలాంటి ప్లేసెస్కి రావచ్చు, రీజనబుల్గానే ఉంది. సో ఇదే మొత్తం ఈరోజు మన resort టూర్ అనమాట. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.